దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు దేవుని మాటగా, వాగ్దానముగా ఒక మాట బైబిల్ గ్రంథం నుంచి ధ్యానం చేసుకొని ఈరోజు మనము ఆరంభిద్దాం. ప్రసంగి గ్రంథములో 10వ అధ్యాయము 4వ వచనములో ఈ మాట మనము చదవగలము, చూడగలము. ఏమని రాయబడింది ప్రసంగిలో అని మనం ఆలోచన చేస్తే చదువుదాం చూడండి. ప్రసంగి గ్రంథము 10వ అధ్యాయము 4వ లేఖన భాగము చదువుదాము. ఓర్పు గొప్ప ద్రోహ కార్యములు జరగకుండా చేయును. ఓర్పు గొప్ప ద్రోహ కార్యములు, ద్రోహ కార్యములు, ద్రోహ కార్యములు ఇక్కడ జరగకుండా చేయును. ప్రేమ కలిగిన తండ్రి, మాటతో మాతో మా అందరితో మాట్లాడమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మనిషికి ఓర్పు చాలా ప్రాముఖ్యమండి. ఓర్పు, సహనం అంటారు దీన్ని, భరించడం అంటారు. ఓపిక చాలా గొప్పది మనిషికి. ఓపికతో కనిపెడితే ఏదైనా సాధించవచ్చు. ఓపిక, కొంచెం ఓపిక ఉండాలి. మనం సర్వసాధారణంగా ఆలోచన చేస్తే ఏదైనా సాధించాలంటే ఓపిక ప్రాధాన్యత చాలా ఉండాలి. ఉదాహరణకు మనం ఎక్కడైనా నిలబడినప్పుడు, బస్సు కొరకు నిలబడినప్పుడు మనకు ఓపిక ఉండాలి. అనుకున్నది జరగాలి అంటే మనకు ఓపిక చాలా అవసరం. ఓపిక, సహనము చాలా అవసరం అండి. ఓపిక ఏం చేస్తుందంటే అన్నిటిని భరిస్తుంది, అన్నిటినీ భరిస్తుంది, కష్టాలను భరిస్తుంది, శ్రమలను భరిస్తుంది. ఇది యోబు జీవితంలో మనం చూస్తాం. ఓపిక కలిగినవాడు, చాలా ఓపిక. చూడండి, మందిరాల్లో మనము క్రైస్తవులుగా, దేవుని బిడ్డలుగా ఒక 2 గంటలు 3 గంటలు కూర్చోడానికి ఓపిక ఉండదండి. మనం చాలా ఇబ్బంది పడతాం, చాలా బాధపడతాం. వింటున్నది దేవుని మాటలే, సంఘంలో నువ్వు చేస్తున్న పని దేవుని స్తుతించుట పనే, కానీ చాలా ఇబ్బంది పడతాం, ఓపిక ఉండదు చాలామంది. ఒక మాట మనం ఆలోచన చేస్తే, మన హిందూ సహోదరులు ఉన్నారు కదా, హిందూ సహోదరులు వాళ్ళు ఏదైనా వాళ్ళ దైవం ప్రకారము, వాళ్ళ విశ్వాసం ప్రకారము వారి వారి దేవుడులను పూజిస్తున్నప్పుడు టెంకాయ తీసుకొని లైన్లో నిలబడితే, పెద్ద పెద్ద దేవస్థానాలకు పోతే ఆ టెంకాయ కానీ లేకపోతే ఏదో నైవేద్యం పట్టుకొని వాళ్ళ భక్తి ప్రకారము ప్రేమగా పోయినప్పుడు గంటలు గంటలు లైన్లో నిలబడతారు ఓపికతో. ఒకసారి టోకెన్ తీసుకుని లైన్లో నిలబడితే దర్శనం అయిపోయేలోపు రోజు గిడంగా పట్టొచ్చు, 24 గంటలు గిడంగా పట్టొచ్చు, 5 గంటలు పట్టొచ్చు, 6 గంటలు పట్టొచ్చు, త్వరగా దర్శనం దొరకవచ్చు. ఉన్న అక్కడ క్రౌడ్ని బట్టి, పబ్లిక్ని బట్టి జాలి జాలి కడతారు, లైన్లో నిలబడతారు. చాలా ఓపిక ఉంటుందండి. అలా ఓపిక, సహనము చాలా అవసరం మనిషికి. ఓపిక ద్రోహద కార్యములు చేయకుండా ఆపుతుందంట. ఓపిక, కొంచెం ఓపిక పట్టాలి. మాట్లాడే విషయంలో కొంచెం ఓపిక పట్టాలి, వెళ్ళే విషయంలో ఓపిక పట్టాలి. కొందరు అంటారు, నీకు ఇంత ఓపిక లేదు అంటారు. ప్రతి విషయంలో ఓపిక కొన్ని తప్పుడు పనులు చేయకుండా ఆపుతుంది, ద్రోహద కార్యములు చేయకుండా జరగకుండా చేస్తుందండి. జాగ్రత్తగా ఆలోచన చేస్తే మనం ఎందుకు పూర్వదినాల్లో సినిమా టాకీస్ కాడ లైన్లో నిలబడతాం టికెట్ కోసం. ఎప్పుడో షో స్టార్ట్ అయిపోతుందంటే మనం గంటలు గంటలు తరబడి ఆ టికెట్ కోసం నిలబడతాం. ఓపిక ఇప్పుడు అలాంటిది లేదనుకో, ప్రభు నమ్మినాక అలాంటి కార్యములకు మనం వెళ్ళట్లేదు. కానీ అప్పుడు ఆలోచన చెప్తున్నానండి. అంతెందుకు, ఒక మటన్ షాప్ కాడికి పోయి మనకు నచ్చిన కూర తీసుకోవడానికి పబ్లిక్ ఉన్నారు, చాలామంది ప్రజలు ఉన్నారంటే ఓపికతో ఆగుతాం, అది తీసుకునే వస్తాం. ఈ షాపింగ్కి వెళ్ళిన ఓపిక ఉంటుంది, ఈ బంగారం కొన్నా ఓపిక ఉంటుంది, బట్టలు కొన్నా ఓపిక ఉంటుంది. ఏ పనైనా నచ్చిన పని చేయడానికి ఓపికను మనం భరిస్తాము. కానీ దేవుని విషయానికి వస్తే ఓపిక ఉండదు. కానీ ఓపిక చాలా గొప్పదండి, మన జీవితంలో విజయాలను చూపిస్తుంది. ప్రతి మనిషికి ఓపిక ఉండాలని దేవుడు ఈ మాట మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి మీరు హెబ్రీయులకు రాసిన పత్రిక ఒక మాట చూసుకుందాం చూడండి. ఓపిక చాలా గొప్పదండి. ప్రతి మనిషికి ఓపిక ఉండాలి, సహనం ఉండాలి, అన్నిటినీ ఇది భరిస్తుంది. చూడండి, ఈ మాట చదువుకొని మనం ప్రార్థన చేసుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒక మాట ఇక్కడ రాయబడింది, ఆ మాట చూసుకుందాం. 6వ అధ్యాయంలో మనం చదివినట్లయితే, మనము 6వ అధ్యాయము 12వ వచనంలో ఏమని రాయబడింది చూడండి. మీరు మందులు కాక మద్దులు కాక, మీరు మద్దులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకొను వారిని పోలి నడుచుకున్నట్లుగా మీలో ప్రతి వాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరిది వరకు కనపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరచవలనని అపేక్షించుచున్నాము అన్నాడు. చూడండి, మద్దులు కాక విశ్వాసంతో ఒక ఓపికతో ముందుకెళ్ళాలి. మళ్ళీ అన్నాడు 15వ వచనములు ఏమన్నాడు? ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలము పొందెను. దేవునికి స్తోత్రం. వాగ్దాన ఫలము పొందాలంటే మనిషికి ఓపిక ఉండాలండి. ఓపిక, సహనము చాలా ప్రాముఖ్యం ప్రతి ఒక్కరికి. సహోదర సహోదరి, ఓపిక కలిగి మనం జీవించాలి. ఓపిక కలిగి మనం ముందుకెళ్ళాలి. ఓపిక చాలా ప్రాముఖ్యమండి. ఓపిక అనేక విజయాలకు దారితీస్తుంది. ఓపిక అనేకులను కలుపుకుపోయే విధానంగా మనను నిలబెడుతుంది. ఓపికనంట చూడండి, 15వ వచనంలో ఏమని రాయబడింది? ఆ మాట నమ్మి అతడు ఓపికతో సహించి ఆ వాగ్దాన ఫలము పొందెను. దేవునికి స్తోత్రం. వాగ్దాన ఫలము పొందాలి అన్న మనకు ఓపిక చాలా ప్రాముఖ్యమండి. ఈ దేవుని మాటగా ఈ దినమున దేవుడు ఓపిక ఓపిక కలిగి ఉండండి అంటున్నాడు. మనమందరం ఓపిక కలిగి దేవునిలో ఉందుముగాక. ఆమెన్. God bless. అందరికీ వందనాలు. Praise Lord.